ఫ్రెండ్స్ మొన్న అయితే మనం అయితే ఇంకొక వీడియో అయితే పెట్టాను అనమాట. అది చిన్న ఆవుల వీడియో. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పెద్ద ఆవులు అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఇప్పుడు గిర్లాండ్ అలాంటివి అయితే ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అవి కూడా డీటెయిల్స్ అయితే తీసుకుందాము. ఫస్ట్ అయితే అయితే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. అన్న ధరలు ఎంత నుంచి పెట్టుకుందామన్నా?
ధరలు మన దాని అయితే సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ రేట్ ఉందండి ఇప్పుడైతే.
డెబ్బై ఐదు వేల నుంచి.
ఈ ఈ లోడ్కి అయితే నెక్స్ట్ లోడ్కి తగ్గుతున్నదో పెరుగుతున్నదో చెప్పలేము.
ఓకే,
ఇప్పుడైతే సెవెంటీ ఫైవ్ నుంచి వన్ టెన్ వరకు ఉన్నాయి.
వన్ టెన్ వరకు. ఓకే, మనకైతే చూసారు కదా. మనకి ఇప్పుడు అంటే ఇవాళ వచ్చిన ఆవులు ఎన్ని వచ్చాయన్నా ఇవాళ?
ఇవాళ ఒక ఎనిమిది ఆవులు వచ్చినాయి.
ఎనిమిది.
అవన్నీ టెన్ టెన్ లీటర్స్ అబవ్ ఇచ్చేవి ఉన్నాయండి. పది లీటర్ పైన ఇచ్చేవి పెద్ద ఆవులు.
ఓకే, పెద్ద ఆవులు అంటే మొన్న వచ్చిన చిన్న ఆవులు.
మొన్న వచ్చినాయేమో ఎనిమిది నుంచి తొమ్మిది లీటర్ మధ్యలో ఇచ్చేవి ఉన్నాయి.
ఓకే
ఇప్పుడు వచ్చిన అయితేనేమో పది లీటర్ నుంచి పన్నెండు లీటర్ మధ్యలో ఉన్నాయి. రేటు విధంగా ఎక్కువనే ఉన్నాయి ఈ వారం
ఓకే ఓకే, చూసినారు కదా. మనకి సెవెంటీ ఫైవ్ నుంచి లక్ష పది వరకు అయితే పెట్టుకోవచ్చు.
ఉన్నాయండి.
ఓకే, చూడొచ్చు ఫ్రెండ్స్.
గిర్లాండ్ ఉంది, హెచ్ఎఫ్ ఉంది, హెచ్ఎఫ్ క్రాస్ ఉంది, జెర్సీ ఉంది, క్రాస్ జెర్సీ ఉంది సార్ ఉంది.
గిర్లాండ్ కూడా ఉందా? ఇది ఇది అనమాట ఫ్రెండ్స్. మనకైతే గిర్లాండ్ అయితే మనకు చూసినారు కదా. మనం అయితే ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకుందాం రండి. అన్న పచ్చా గురించి చెప్పండి అన్న.
అన్న గిర్లాండ్ కావాలన్న ఇది
గిర్లాండా? ఓకే, మనకి ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
మూడో లాక్టేషన్.
మూడో లొకేషన్. ఫ్రెండ్స్ దీని నరాలు చూడండి, పొడవు నరాలు మనకు వచ్చేసి. మనకి ఇప్పుడు ఏంటంటే డెలివరీ అయిపోయిందా అన్న?
డెలివరీ అయింది అన్న, నిన్న మార్నింగ్ డెలివరీ అయింది.
అన్న మూడు రూపాయలు ఎంత వరకు ఇస్తుందా?
రోజు ఎనిమిదిన్నర తొమ్మిది ఇస్తున్నాను.
ఎనిమిదిన్నర తొమ్మిది వరకు అయితే ఇస్తుందంట మనకు వచ్చేసి. ఇది థర్డ్ లొకేషన్ కానా?
అవును,
ఓకే, మనకి చూసినా థర్డ్ లొకేషన్ అంట మనకు వచ్చేసి. సో ఇంకా అట్టర్ చూపిస్తారండి, అట్టర్ చూడండి. మంచి పాలు అయితే పది నుంచి పదకొండు పన్నెండు మధ్యలో అయితే పెట్టుకోండి ఒక పూటకైతే మనకు. అండ్ రెండు పూటలు కలిసి మనకైతే ఇరవై నాలుగు ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి. ఆవుకాడ అయితే మనకు చూసినారా ఇంకా అట్టర్ చూడండి మనకు వచ్చేసి. ఆవు అంటే ధర ఏం చెప్తారన్నా?
ఒకటి పదిహేను చెప్తున్నా అన్న ధర.
ఒకటి పదిహేను చెప్తారు. ఫైనల్ రేట్ అన్నా?
ఫైనల్ అంటే దగ్గరకు వచ్చి మాట్లాడి తగ్గుతా అన్న.
కానీ చూసినారా మనకైతే దగ్గరకు వచ్చి మాట్లాడి తగ్గుతా అంటే. దీని ఇంకా అట్టర్ చూడండి మనకు వచ్చేసి. అండ్ పదకొండు నుంచి పన్నెండు వరకు అయితే పాలు అయితే పెట్టుకోండి. అండ్ పొడుగు నరాలు చూడండి, పొడుగు చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, చూడొచ్చు. అంటే మా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట మనకు వచ్చేసి. దీని దూడ అర్ధన మూడు అన్న?
ఆడుదూడ అన్న, సేమ్ బ్రీడ్, అది గిర్లాండ్ బ్రీడ్ ఆడుదూడనే.
అది కూడా గిర్లాండ్ బ్రీడ్ అంట మనకు వచ్చేసి. చూడొచ్చు, ఆవు సైజ్ చూడొచ్చు ఇంకా ఈ విధంగా అవుతుంది అనమాట. ఇక పొడుగు నరాలు చూడండి. ఓకే, నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోండి. నా రెండో గురించి చెప్పండి అన్న.
ఇది రాత్రి ఎన్నింది అన్నది.
రాత్రి డెలివరీ అయిపోయింది. మనకి బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
ఇది జెర్సీకి రాస్ అన్నది.
Jersey cross. మాది ఎన్నో ఎన్నో లొకేషన్ ఉంటా అన్న? అన్న ఎన్ని అవుతుంటా అన్న ఇది?
థర్డ్ లాక్ వేసిన అన్నది.
Third location. Okay, third location అంటే మనకు వచ్చేసి దీని దూడ వచ్చేసి అర్ధనా అన్న?
ఆడుతున్నా
అర్ధదూడని అంటే మనకి ఇంకా అట్ట చూడండి ఫ్రెండ్, మనకి చూడొచ్చు. ఇది పొడుగు కూడా చూడండి మనకైతే. అండ్ దీని అయితే మినిమం ఎంత వరకు వచ్చిన పాలు
ఇస్తాను ఏడు లీటర్ వరకు ఇస్తాను.
పూటగా ఏడు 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 పద్నాలుగు లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. దీని ఇంకా అండ్ ముంగల బ్రీడ్ కూడా అండి మనకు వచ్చేసి. అండ్ జెర్సీ క్రాస్ అంటే మనకైతే. అండ్ ఏడు ఏడు పద్నాలుగు లీటర్ల వరకు అయితే ఒక రోజు అయితే పెట్టుకోండి మనకైతే. దీని ధర ఏం చెప్తారన్నా?
డెబ్బై ఐదు వేలు చెప్పాను.
డెబ్బై ఐదు వేలు ఫ్రెండ్, డెబ్బై ఐదు వేలు చెప్తారు. అంటే చెప్పిన ధర కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతారు అనమాట మనకైతే. మూడు నాలుగు వేలు అయితే చూసినారు కదా. బ్రీడ్ చూడండి, పొడి చూడండి, వెనకాల అట్టర్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి అన్న. మూడో గురించి చెప్పండి అన్న.
ఇది ఏనని
డెలివరీకి ఉంది. ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
ఇంకా టెన్ డేస్ టైం పడుతుంది.
టెన్ డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ డెలివరీకి అయితే. మనకు చూసినారు మనకైతే దీని అయితే మినిమం పాలు ఎంత కట్టుకోవచ్చు అన్న?
ఇది పదమూడు లీటర్ ఇస్తాను టైం రోజు మీద.
రోజు మీద పదమూడు లీటర్లు.
పదమూడు లీటర్ ఇస్తుంది. ఒక సన్ను లేదన్న, మూడు సన్లే ఉన్నాయి.
ఒక మూడు సార్లు ఉన్నాయి. మూడు సార్లకి వెళ్ళి మనకు రోజు మీద పదమూడు లీటర్లు ఇస్తుందా?
పదమూడు లీటర్ పాలు ఇస్తాను.
ఓకే, మనకు దీని పొడుగు నరాలు చూడండి ఫ్రెండ్స్. మనకైతే ఆవు చూడండి, అట్టర్ చూడండి ఫస్ట్. అవి అట్టర్ చూడండి. మనకు బ్రీడ్ ఏం బ్రీడ్ అనేది హెచ్ఎఫ్.
ఇది హెచ్ఎఫ్ అనేది
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
థర్డ్ లాక్టేషన్
థర్డ్ లొకేషన్ ఉంటుంది మనకి. దీన్ని అంటే డెలివరీ సమయం ఒక వన్ వీక్ పెట్టుకోవాలా?
పడతాను వారం రోజులు లేదండి, వన్ వీక్ పడతాను.
ఒక వన్ వీక్ అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకు చూసినారు కదా, ఆవు సైజు చూడండి మనకైతే ఈ విధంగా అవుతుంది అనమాట. ఇప్పుడు దీని ధర ఏం చెప్తారన్నా?
దీన్ని ఎయిటీ ఫైవ్ ఇస్తాను.
Eighty five. Okay, మనకైతే దీని అయితే మనకి ఒకరోజు వచ్చేసి మనకు ఇరవై మూడు లీటర్లు పెట్టుకోవచ్చు, ఇరవై ఐదు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్.
ఇరవై ఐదు లీటర్ ఇస్తాను రోజు మీద.
చూసినారా మనకైతే దీని పొడుగు నరాలు చూడండి, మనకు చూడొచ్చు. మనకు ఫైనల్ రేట్ అయితే ఇక అన్న వాళ్ళు అయితే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతారు అనమాట. ఓకే ఓకే నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి. నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఏననే ఉందన్న, థర్డ్ లాక్టేషన్ ఇది.
వినడానికి ఉంది. మనకి ఇది ఎన్నో లాక్ థర్డ్ లాక్టేషనా?
అవునా, జెర్సీ క్రాస్ అనేది.
ఇది ఏం బ్రీడ్ అన్న? ఇది జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి చూసినారు మనకైతే బ్రీడ్ ముంగలు చూడండి మనకు వచ్చేసి ఇది నరాలు చూడండి పొడుగుది. అండ్ మనకైతే దీని అయితే మినిమం ఎంత వరకు కట్టుకొచ్చిన పాలే?
ఇది పన్నెండు లీటర్ ఇస్తాను టైంకు, పది లీటర్ గ్యారంటీగా ఉంది
పది లీటర్లు పూటకానా?
పూటకి.
పూటకు పన్నెండు లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు. ఇది ఇప్పుడు ఇక్కడ అయితే పది లీటర్లు అయితే గ్యారంటీ ఇస్తారంట మనకు వచ్చేసి. చూడొచ్చు మనకైతే పది పది ఇరవై లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట. అండ్ దీని పొడవు చూడండి, శనకట్ చూడండి. అండ్ మనకైతే ఇది ముంగలైతే ఇక ఈ విధంగా అవుతుంది అనమాట. మనకైతే జెర్సీ క్రాస్ అనమాట. మనకైతే థర్డ్ లాక్టేషన్ అంట. దీని ధర ఏం చెప్తారన్నా?
దీన్ని ఎయిటీ ఫైవ్ ఇస్తున్నాను,
ఎయిటీ ఫైవ్ ఫైనల్ రేట్ అన్న ఒక
వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే, వచ్చి మాట్లాడితే ఇది ఇక్కడ వచ్చి తగ్గుతా అనమాట మనకైతే. చూసినారు కదా. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి వెళ్ళిపోండి, చూడొచ్చు. నా నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఏననే ఉందన్న, సెకండ్ లాక్టేషన్ అనేది.
డెలివరీకి ఉంది. ఇది ఎన్నో లొకేషన్ అన్న? సెకండ్ లొకేషన్ అంటే సార్ చూడొచ్చు. దీని పొడుగు చూడొచ్చు మనకైతే. ఇది డెలివరీ అయిందన్న?
ఆ డెలివరీకే ఉన్నది,
డెలివరీకి ఉంది. ఎంత ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
టెన్ డేస్ టైం పడుతుంది.
Ten days. ఒక టెన్ డేస్ వరకు అయితే సమయం అయితే పెట్టుకోండి మనకైతే. దీని అయితే మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చు పాలు?
ఇది ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఇస్తాను.
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే ఎనిమిది తొమ్మిది పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకైతే యావది అయితే చూడొచ్చు. ఇది అంటే ఎన్నో లొకేషన్ ఉంటుంది ఇది?
సెకండ్ లాక్టేషన్
ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లొకేషన్ అంట మనకైతే. అంటే దీన్ని ధర ఏం చెప్తారని మన?
దీన్ని ఎయిటీ నైన్ చెప్తున్నాను.
ఎయిటీ నైన్. ఎయిటీ నైన్ అంటే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటారు ఫ్రెండ్స్ మనకైతే. చూస్తున్నారు కదా. అండ్ కనకట్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. అండ్ ఆవు ముంగలు చూడండి, ఇక కింద కావు కూడా చూడండి. ఇది నాటావు అనమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ షాప్ తీసుకెళ్ళి వెళ్ళిపోండి అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈయననే ఉందన్న, ఒక ఫైవ్ డేస్ టైం పడుతుంది.
డెలివరీకి ఒక ఫైవ్ డేస్ వరకు అయితే టైం అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. దీని అయితే మినిమం పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఇస్తుంది అన్న, ఎనిమిది తొమ్మిది ఇస్తుంది.
ఎనిమిది తొమ్మిది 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 పద్దెనిమిది లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే పాలైతే. అండ్ చూడొచ్చు దీని నరాలు చూడండి. అండ్ మనకైతే ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
జెర్సీ తనది.
జెర్సీ. ఇది జెర్సీ అంటే బ్రీడ్ అయితే మనకైతే. ఎన్నో లొకేషన్ ఉంటానా?
థర్డ్ లాక్టేషన్ ఉంటారు.
ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లొకేషన్ ఉంటా ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూపిస్తారండి. అట్టర్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అండ్ దీని అయితే తొమ్మిది తొమ్మిది వరకు అయితే పాలైతే పెట్టుకోండి, పద్దెనిమిది లీటర్ల వరకు అయితే. అండ్ మళ్ళీ దీని ధర ఏం చెప్తారన్నా?
నాన్న ఎయిటీ ఫైవ్ అవుతున్నారు దాన్ని.
ధర ఎంత చెప్తారన్నా? ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ వరకు అయితే చెప్తారు. అంటే ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట.
అవునన్న.
చూడొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఈ ఆవు సైజులు చూడండి మనకైతే ఇంకా ఎన్నో ఇక్కడ అయితే పన్నెండు ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మొన్న వీడియో పెట్టిన అది కూడా చూడండి. మనకి ఇది అయితే మళ్ళీ కొత్త ఆవులు వచ్చాయి అనమాట. మనకి అది మళ్ళీ ఈ వీడియో పెద్ద ఆవులు వచ్చినాయి కాబట్టి మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను అనమాట. ఫ్రెండ్స్ మనకి ఇక్కడ గిర్లాండ్ ఆవుకి ఆవుకి అయితే మనకి ఇక్కడ అయితే ఆ పాలైతే తీసేస్తారు అనమాట. చూద్దాం ఒకసారి అయితే. అండ్ చూద్దాం. చూసారు కదా చూసారు కదా మిషన్ అయితే పెడతారు అనమాట. మనం ఇది ఏమంటారా,
పాల.
పాల మిషన్ అయితే పెట్టు పెడతారు అనమాట మనకైతే. ఇక చూడొచ్చు. మొత్తం తీసినాక అయితే మళ్ళీ ఇంకో వీడియో అయితే చూపిస్తాను అనమాట. చూస్తూనే ఉండండి అట్లా అయితే. పాలు అయితే వచ్చేస్తున్నాయి అనమాట. పాలు చూస్తున్నారు కదా. అండ్ చూడొచ్చు.
అది మిషన్.
దీని అయితే అయితే మనకైతే మినిమం అన్న ఎంతవరకు ఇచ్చానా మనకి ఫైనల్ పాలు?
ఇప్పుడు జున్ను పాలు ఉంది కదా, ఎనిమిది ఎనిమిదిన్నర ఇస్తుంది.
ఎనిమిది ఎనిమిదిన్నర వరకు అయితే మనకైతే జున్నుపాలు అయితే ఇస్తా అంట. మనకైతే మంచి పాలు ఎంత వరకు ఇచ్చా?
పన్నెండు లీటర్ ఇస్తుంది.
పన్నెండు లీటర్లు పూటకి పూటకి పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తా అంట. చూడొచ్చు అనమాట మిషన్ చూడొచ్చు. శంక అయితే అయిపోయింది అనమాట. అంటే మినిమం మనకు అంటే ఒక పన్నెండు వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ యావదేది అయితే.
బంద్.